హాయ్ అండి అందరికీ, welcome to Lakshmi Prasanna chick farms, Ravulapalem area. ఈరోజు మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మొత్తంగా ఈ వీడియోలో వచ్చేసరికి 5 పిల్లలు అయితే ఉన్నాయి. 5 పిల్లల్లో ఒక పుంజు పిల్ల, 4 పెట్ట పిల్లలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. అన్నీ కూడా 2 టాప్ క్వాలిటీ కలిగిన పిల్లలు. క్లియర్ కట్గా మీరు కూడా చూడండి, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. వీటిలో వచ్చేసరికి 3 పెరుగు క్రాస్ పెట్ట పిల్లలు, ఒక భీమవరం పెట్ట, సేతువా పెట్ట ఉంది కదా, అది వచ్చేసరికి భీమవరం పెట్ట. అలాగే ఇక్కడ మీకు వీడియోలో కప్పు పుంజు పిల్ల ఒకటి కనపడుతుంది కదా, ఇదేమో భీమవరం జాతికి సంబంధించింది. ఇలా మొత్తంగా 5 పిల్లల్లో 3 పెరుగు క్రాస్, అలాగే 2 భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు ఉన్నాయి. మొత్తంగా వీటి ప్రైస్ వచ్చేసరికి 5,000గా చెప్పడం జరుగుతుంది. ఇది ఫైనల్ కాస్ట్ అండి, వీడియోలో మీకు పెట్టేదే ఫైనల్ కాస్ట్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ కాస్ట్కి ఈ పిల్లలు రీజనబుల్ అనుకుంటే మీరు నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ అనేది ఎప్పట్లాగే టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక మన వివరాలు వచ్చేసరికి మనది తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర మన విలేజ్. ఫామ్ నేమ్ వచ్చేసరికి Shri Lakshmi Prasanna quality chick farms. మనం గత 7 ఏళ్ళుగా ఈ పిల్లల బిజినెస్లో ఉండి పిల్లలైతే నమ్మకంగా అందించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఖచ్చితంగా కావాలి, తీసుకోవాలి, ఇంటి దగ్గర సింపుల్గా ఒక పుంజు 4 పెట్ట పిల్లలు పెంచుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అలాగే మీకు క్వాలిటీ పిల్లలు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా నేను కొన్ని ఏరియాలకైతే ఖచ్చితంగా ఇవ్వగలను. ఆ ఏరియాలు వచ్చేసరికి హైదరాబాద్, విజయవాడ, అలాగే రాజమండ్రి, కాకినాడ, తణుకు ఈ ఏరియాలకు నేను ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే చేయగలను. హైదరాబాద్ నుంచి విజయవాడ మధ్యలో ఏరియాలకు కూడా నేను ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. మీకు దగ్గరలో మన రావులపాలెం చుట్టుపక్కల రాజమండ్రి, అమలాపురం, తణుకు ఏరియాలో ఉండే ఎవరైనా సరే మన ఫామ్ దగ్గరికి విజిట్ చేసి ఒకసారి మన బ్రీడర్ని అన్నీ చూసి తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ మరికొంత మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.